మృతిపై చంద్రబాబు విచారం. మన ఆంధ్రప్రదేశ్లో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. ఈ కేసులో అన్ని కోణాల్లోనూ విచారణ జరపాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. తూర్పుగోదావరి జిల్లా రాజనగరం పిఎస్ పరిధిలో పరిధిలో రోడ్డు ప్రమాదంలో ప్రవీణ్ కన్నుమూశారు. అది హత్యేనని ప్రభుత్వం దర్యాప్తు చేయించాలని క్రైస్తవ సంఘాలు ఆరోపించడంతో సీఎం స్పందించారు. ప్రత్యేక బృందాలు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పాస్టర్ ప్రవీణ్ అనే పర్సన్ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందయ్యో, ఆ యాక్సిడెంట్ ఎక్కడైతే యాక్సిడెంట్ అయ్యిందో ఆ ఏరియాలో సీసీ ఫుటేజ్ ఆల్రెడీ ఉందంట. ఆ సీసీ ఫుటేజ్ బయటికి తీస్తే అయిపోతుంది. ఎట్లా చచ్చిపోయిండు, లేకపోతే ఎవరైనా కావాలని దీంతో నన్ను గుద్దేసిరా, గుద్దేసిన తర్వాత తన మీద ఏదన్నా వెపన్స్ యూజ్ చేసి తనని చంపేసిరా. ఈ హత్య కూడా ఏంటంటే ఇది ఒక మతపరమైన హత్యలాగా చూస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఈయన ఒక క్రైస్తవుడు. ఇక క్రైస్తవుడు ఏమైందంటే ఏమన్నా అయితే ఇక హిందువులే చేస్తారు అని అనుకుంటారు. అట్లెందుకు అనుకోవచ్చు, నార్మల్గానే ఎవడన్నా పగున్నోడే చేయొచ్చు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే పగున్నోడే చేయొచ్చు. పగున్నోడే చేసి హిందువుల మీద దోస్తే కూడా పద్ధతి కాదు. ఎందుకంటే ఈయన బెదిరింపు కాల్స్ కూడా ఇంతకుముందు కూడా నేను చంపేస్తాం, పుష్ చేస్తామని కూడా ఒక లైవ్లో చెప్పిండంట. నాకు కూడా అంత ప్రాపర్గా తెలియదు. సరే, ఎవరైనా కానీ ఒకవేళ హత్య చేసి ఉంటే నిందితు నిందితుడు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఎందుకంటే అది తప్పు. తన ప్రవచనాలు ఏదో తను చేసుకుంటూ పోతాడు. మన మతాన్ని మనము మన మతాన్ని మన మతం ఏదైతే ఉందో దాన్ని ప్రేమిస్తాం, గుండెలో పెట్టుకుంటాం. కానీ అవతల మతాన్ని కూడా మనము దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవించాలి. మన మతాన్ని ప్రేమించుకున్న అవతల మతాన్ని మనం గౌరవించాలి. ఈ మతం ఇట్లా, నా మతం అట్లా అని అవసరం లేదు, ఇవన్నీ అవసరం లేదు. మన భారతదేశంలో ఎన్నో రకాల మతాలు ఉన్నాయి. మనకు రాజ్యాంగ పరంగా చూస్తే అందరికీ స్వేచ్ఛ ఉంది. మనం స్వేచ్ఛగా జీవించవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఇలా ఇట్లా కుట్ర ఇట్లా ఏదైతే కుట్రపూర్వితంగా ఏదైతే జరిగిందో, మరి ఇది జరిగిందా లేకపోతే నిజంగానే అది ఒక యాక్సిడెంటేనా అనేది తేలాల్సి మరి గవర్నమెంట్, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు స్పందించింది కదా, తేలవాల్సి ఉంది.